Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఈరోజు Luk 2.11 రెండవ అధ్యాయము యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టారు అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పదకొండో వచనములో దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అంటే ఇక్కడ ఎ పర్సనల్ సేవియర్ అంటే ప్రతి ఒక్కరికి ఈ రక్షకుడు దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అంటే అది పర్సనల్గా, వ్యక్తిగతంగా, అంటే లోకమంతటికి అన్నట్టుగా చెప్పట్లేదు. మీ కొరకు వ్యక్తిగతంగా రక్షకుడు పుట్టి ఉన్నాడు. మనం అది అందరికీ ఏదో అందరికీ చెందింది అన్నట్టుగా కాకుండా అది ఎవరికి వాళ్ళము మనము వ్యక్తిగతంగా రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే దూతలు చెప్పిన మాట వ్యక్తిగతంగా రక్షకుడు పుట్టి ఉన్నారు, ప్రపంచమంతటికి లోకమంతటికి కూడా రక్షకుడు పుట్టి ఉన్నారు. ఎవరి కొరకు అంటే అది మీ కొరకే. అంటే క్రిస్మస్ అనేది అది వ్యక్తిగతంగా ఎవరికి వారు అనుభవించవలసిన విషయమై ఉన్నది. అది యేసుక్రీస్తు ప్రభువారు నేను బహుజనముల కొరకు వచ్చాను అన్నట్టుగా చెప్పట్లేదు, కానీ ఇక్కడ వాక్యము దేవదూతల ద్వారా చెప్పబడిన మాట అది రక్షకుడుగా మీ కొరకు పుట్టి ఉన్నాడు అంటే ప్రతి హృదయానికి ప్రతి వ్యక్తికి చెప్తున్న మాట. సో మనకున్న మనకున్న భయాల నుండి, సమస్యలు, కష్టాల నుండి, మనకున్న ప్రతి మనకిష్టం లేని పరిస్థితులన్నిటి నుండి మనల్ని విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు రక్షకుడుగా వచ్చి ఉన్నాడు. కాబట్టి మనం పర్సనల్గా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ప్రభువును రక్షకుడు, క్రిస్మస్ అంటే క్రైస్తవులందరికీ అని అనుకుంటూ ఉంటారు సహజంగా, కాదు, ప్రతి వ్యక్తికి ఎవరికి వాళ్ళు మనం చెప్పొచ్చు, ప్రభువా మీరు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నారు, నా భయాలు, నా కష్టాలు, నా శ్రమలు, నా సమస్యలన్నిటి నుండి విడిపించడానికి విడిపించుట కొరకు మీరే నా కొరకు వచ్చి ఉన్నారు అనే విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఆయన ప్రస్తుత రక్షకుడైన అంటే ఎప్పుడో ఎవరి కొరకు అన్నట్టుగా లేదు. అక్కడ వాక్యం మనకు చెప్పబడుతున్న మాట నేడు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అంటే ఇది మనకి వాక్యము ఎప్పటి నుంచో వినబడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, కానీ అది ప్రస్తుతమందలి సత్యము.
ఆయన బెత్లెహేంలో పుట్టిన ఒక బాలుడుగా మాత్రం కాదు, ఆయన సజీవుడైన రక్షకుడుగా ఈరోజు కూడా మనకు ఉండి ఉన్నాడు. ఎందుకు అంటే మనల్ని కాపాడడానికి, మనల్ని స్వస్థపరచడానికి, మనల్ని నడిపించడానికి, మనల్ని బలపరచడానికి ఆయన ఏ ప్రజెంట్ సేవియర్, ఈరోజు రక్షకుడు మీ కొరకే ఆయన పుట్టి ఉన్నాడు. కాబట్టి మనం ఏ పరిస్థితులను మనం ఫేస్ చేస్తూ ఉన్నప్పటికీ ఆ పరిస్థితులన్నిటిలో మనం చెప్పుకోగలిగిన విషయం ఏంటి అంటే, ఆయన నాతో ప్రజెంట్, ఇప్పుడు నాతో ఉన్న రక్షకుడు, నాకు సహాయకుడు అనే విషయాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. సో ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు అంటే వ్యక్తిగత రక్షకుడిగా, ప్రజెంట్ రక్షకుడిగా మాత్రమే కాకుండా ఇంకా ఆయన ఎట్లా ఉన్నారు అని మనం చూసినట్లయితే ఆయన శక్తివంతమైన రక్షకుడు, ఏ పవర్ఫుల్ సేవియర్. అంటే ఈ మూడు విషయాల్లో కూడా మనం చూస్తే ఆయన ఈ శక్తివంతమైన రక్షకుడు, అలాగే శక్తివంతమైన క్రీస్తు, శక్తివంతమైన ప్రభువు. రక్షకుడు అంటే ఆయన మనలను విడిపించువాడు, పాపము నుండి, భయాల నుండి, బంధకాల నుండి విడిపించే రక్షకుడు ఆయన క్రీస్తు కదా. ఈయన ప్రభువైన క్రీస్తు అని చెప్పారు. ఆయన ఎలాంటి శక్తివంతమైన రక్షకుడు అంటే ఆయన అభిషేకింపబడిన వాడు, ప్రతి బంధకముల నుండి, ప్రతి కాడి నుండి వాటిని విరగ్గొట్టి మనలను అన్ని విషయాల్లో మనల్ని ముందుకు నడిపించుచున్న రక్షకుడిగా మనం ఆయన చూస్తూ ఉన్నాం. తర్వాత ప్రభువైన క్రీస్తు అన్నారు. He is king above all kings. రాజులందరికంటే ఆయన ఉన్నతమైన రాజుగా, ప్రభువుగా, ప్రభువుల ప్రభువుగా ఆయన ఉండి ఉన్నారు. కాబట్టి ఈ రోజున మనము ఆ యేసుక్రీస్తు ప్రభువుని స్వంత రక్షకుడిగా మనం అంగీకరించాలి. మన ప్రక్కనే ప్రజెంట్ ఎప్పటికప్పుడు మన ప్రక్కనే ఉన్న రక్షకుడిగా మనం అంగీకరించాలి. ఆయన శక్తివంతమైన రక్షకుడిగా మనకుండి ఉన్నాడు. మన ప్రతి బంధకాల నుండి, ప్రతి పరిస్థితి నుంచి కూడా ఆయన మనలను విడిపించుటకు సమర్థవంతమైన రక్షకుడుగా మన మన పాపముల నుండి విడిపిస్తూ ఉన్నారు, భయాలు బంధకాల నుండి. అలాగే మనకున్న ప్రతి కాడిని, మన మీద ఏ కాడి మోపబడిందో వాటన్నిటి నుండి మనల్ని విడిపిస్తూ ఉన్నాడు. మనకు ప్రభువుల ప్రభువుగా ఆయన మనకుండి ఉన్నాడు. ఆయన మన జీవితానికి ఎంతో అవసరమైన వ్యక్తిగా ఉండి ఉన్నాడు. సో ఈ రక్షకుడు మీ కొరకు నేడు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన మహారాజువి ప్రభువ. మా ప్రార్థన మీరు ఆలకించి మాకు జవాబునిచ్చి మా వ్యక్తిగత రక్షకుడుగా, మా మాతో ప్రస్తుతం మాతో ఉన్న రక్షకుడుగా నాయన, అంతే కాదయ్యా, మా ప్రతి బంధకాల నుండి విడిపించే గొప్ప రక్షకుడుగా, ప్రభువుగా, క్రీస్తుగా మీరు మాతో ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you, God be with you. దేవుని కృప నిత్యము మీకు తోడై ఉండి నడిపించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోము.